ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో వాలంటీర్లకి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసింది. వాలంటీర్లకు గుడ్ న్యూస్, వచ్చే నెల నుండి డబుల్ పేమెంట్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వాలంటీర్లకు ఏపీ వాలంటీర్లకు జగన్ మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఇక ఏకంగా డబుల్ డబుల్ అయితే పేమెంట్ ఇస్తున్నారు. ఏంటని చూసుకుందాం. ఏపీలో వాలంటీర్లకు ప్రభుత్వం ఎన్నికల వేళ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే ప్రభుత్వ తరపున సంక్షేమ పథకాలను లబ్ధిదారులు ఇంటి వద్దకు చేరుస్తూ కీలకంగా మారిపోయిన వాలంటీర్లు గౌరవ వేతనాలతోనే పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారికి వివిధ రూపాల్లో లబ్ధి చేకూర్చేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. అది కూడా అతి త్వరలోనే అమల్లోకి అయితే రాబోతోంది. దీంతో వారికి చేకూరే లబ్ధి ఇప్పుడు రెట్టింపు కాబోతోంది. ఏపీలో ఏడాది పొడవునా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే తీసుకువెళ్ళి అందిస్తున్న వాలంటీర్ల సేవను గుర్తిస్తూ ఉగాది సమయంలో ప్రత్యేక నగదు పురస్కారాలు అయితే అందిస్తూ వస్తున్నారు. సాధారణంగా ఐదు వేల ఐదు వేల రూపాయల గౌరవ వేతనం మాత్రమే తీసుకుంటూ ఈ సేవలు చేస్తున్న వీరందరికీ కూడా ప్రోత్సాహక అవార్డుల రూపంలో కొంత మొత్తాన్ని అందిస్తున్నారు. సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పేరుతో మూడు కేటగిరీల్లో ఇస్తున్న ఈ అవార్డులకు అందించే మొత్తాన్ని ఇప్పుడు ఏపీ ప్రభుత్వం రెట్టింపు చేయబోతోంది. ప్రస్తుతం సేవా వజ్ర అవార్డు కింద వాలంటీర్లకు ముప్పై వేలు అందిస్తుండగా దాన్ని ఇప్పుడు అరవై వేలకు పెంచబోతున్నారు. అలాగే సేవారత్న కింద ఇచ్చే ఇరవై వేలు ఇప్పుడు దాకా ఇరవై వేలు ఇస్తూ ఉండగా దాన్ని ఇప్పుడు నలభై వేలకు పెంచనున్నారు. ఇక అలాగే ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా సేవామిత్ర కింద అందిస్తున్న పదివేల మొత్తాన్ని ఇరవై వేలకు పెంచాలని ప్రతిపాదిస్తున్నారు. వాలంటీర్ల అవార్డు మొత్తాలు రెట్టింపు కానున్న నేపథ్యంలో వీటికి అవసరమైన బడ్జెట్ను కూడా రెండు వందల యాభై కోట్ల నుంచి ఇప్పుడు ఐదు వందల కోట్లకైతే పెంచనున్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఐదుగురు చొప్పున ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి ఏటా సేవా వజ్ర అవార్డులు ఇస్తున్నారు. ఇక అలాగే ప్రతి మండల మున్సిపాలిటీ నుంచి ఐదుగురు చొప్పున, నగరపాలక సంస్థ నుంచి పది మంది చొప్పున మొత్తం మీద నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై మందికి సేవారత్న అవార్డులు ఇస్తున్నారు. మిగిలిన వారు ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా సేవామిత్ర అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క వాలంటీర్కి మినిమం ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. నాలుగు వేల రెండు వందల మందికి పైగా నలభై వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఇంచుమించుగా ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి అరవై వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఎన్నికల వేళ వీరికి ఇచ్చే అవార్డులు మొత్తాన్ని రెట్టింపు చేయడంపై అయితే కనుక వాలంటీర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు.